సిట్ అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. తిరుపతిలో సిట్ దర్యాప్తు కొనసాగుతోంది. పద్మావతి యూనివర్సిటీ పీఎస్ కు చేరుకుంది సిట్ బృందం. యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ లో నమోదైన కేసులపై ఆరా తీస్తున్నారు. స్ట్రాంగ్ రూమ్ దగ్గర జరిగిన అల్లర్లు, విధ్వంసంపై దర్యాప్తు జరుపుతున్నారు. సిఐతో పాటు పోలీస్ సిబ్బందిని సిట్ అధికారులు ప్రశ్నించనున్నారు. ఏసీబీ డీఎస్పీ రవి మనోహరాచారి నేతృత్వంలో ఇన్వెస్టిగేషన్ కొనసాగుతోంది. చంద్రగిరి, తిరుపతిలో నమోదైన కేసులని అధికారులు పరిశీలించారు. పోలింగ్ రోజు, ఆ తరువాత రోజు జరిగిన అల్లర్లు, విధ్వంసంపై ఆరా తీస్తున్నారు. అల్లర్లు జరిగిన ప్రాంతాల్లో సిట్ బృందం పర్యటించబోతోంది. తిరుపతిలో రెండు కంపెనీల కేంద్ర బలగాలు మోహరించాయి. తిరుపతిలో సిట్ దర్యాప్తు కొనసాగుతోంది. పద్మావతి యూనివర్సిటీ పీఎస్ కు సిట్ బృందం చేరుకుంది. యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ లో నమోదైన కేసులన్నింటిపై కూడా ఆరా తీస్తున్నారు. స్ట్రాంగ్ రూమ్ దగ్గర జరిగిన అల్లర్లు, విధ్వంసంపై దర్యాప్తు జరుపుతున్నారు. సిఐతో పాటు పోలీస్ సిబ్బందిని కూడా సిట్ అధికారులు ప్రశ్నించబోతున్నారు. ఏసీబీ డీఎస్పీ రవి మనోహరాచారి నేతృత్వంలో ఇన్వెస్టిగేషన్ కొనసాగుతోంది. చంద్రగిరి, తిరుపతిలో నమోదైన కేసులన్నింటినీ కూడా అధికారులు పరిశీలించారు. పోలింగ్ జరిగిన రోజు, ఆ తర్వాత రోజు కూడా అల్లర్లు జరిగాయి, ఆ విధ్వంసం జరిగింది. సో వీటన్నింటిపై కూడా దర్యాప్తు జరుపుతున్నారు. అల్లర్లు జరిగిన ప్రాంతాల్లో సిట్ టీం పర్యటించబోతోంది. ఇప్పటికే తిరుపతిలో రెండు కంపెనీల కేంద్ర బలగాలు కూడా మోహరించాయి. ఓవైపు సిట్ దర్యాప్తు, అదేవిధంగా కేంద్ర బలగాల మోహరింపు. తిరుపతిలో ఎలాంటి సిచ్యువేషన్ ఉంది వివరించడానికి మా ప్రతినిధి రాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. Raju, over to you.
అంటే ఒకటి సిట్ డిఏ సిట్ అధికారులు ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ చేరుకున్నారు. డిఎస్పీ రవి మనోహరాచార్యతో పాటు ఇన్స్పెక్టర్ ప్రభాకర్ ఇద్దరు మాత్రమే యూనివర్సిటీ పిఎస్కి చేరుకున్నారు. మొన్న పద్నాలుగో తారీఖు జరిగిన ఘటన ఏదైతే ఉందో అది యూనివర్సిటీ పిఎస్ పరిధిలోని మహిళా యూనివర్సిటీ స్ట్రాంగ్ రూమ్ వద్ద జరిగింది కాబట్టి అక్కడ జరిగిన హింసా విధ్వంసక ఘటనలపై ఆరా తీసేందుకు ఏ కేసులు నమోదయ్యి ఆ కేసులు ఏ సెక్షన్ మీద నమోదు చేశారు, వాటి పూర్వపరాలను తెలుసుకునే ప్రయత్నమే ప్రస్తుతం సిట్ అధికారులు చేస్తున్న పరిస్థితి. నేను ప్రస్తుతం సిట్ అధికారులు విచారిస్తున్న గది దగ్గరే ఉన్నాను. డిఎస్పీ రవి మనోహరాచార్యతో పాటు పోలీస్ అధికారులు ఇక్కడ ఉన్నారు. పోలీస్ అధికారులు పూర్తిగా దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. డిఎస్పీ ఈ ఇన్స్పెక్టర్ ఎవరైతే యూనివర్సిటీ పిఎస్ సంబంధించినటువంటి ఇన్స్పెక్టర్తో వివరాలు సేకరిస్తున్నారు. పూర్తిగా ఏ కేసులు నమోదు చేశారో, ఆ కేసుల్లో ఏ సెక్షన్లు ఉన్నాయి, అసలు గొడవ ఎన్ని గంటల సమయంలో జరిగింది, గొడవ జరిగిన సందర్భంలో ఎవరెవరు ఏ రకంగా దాడికి పాల్పడ్డారు అన్న అన్ని వివరాలు సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. మనం పూర్తిగా డిఎస్పీ రవి మనోహరాచార్యతో పాటు ఇన్స్పెక్టర్ ప్రభాకర్ కూడా ఇన్స్పెక్టర్ రూమ్లోనే గదిలోనే ఆయన విచారిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే మరిన్ని కేసులు నమోదు చేసే అవకాశం ఉంది. ఇప్పటికే కూచువారిపల్లి కానీ రామిరెడ్డిపల్లిలో జరిగిన ఘటనలపై నమోదైన కేసులు ఇప్పటికే కొద్దిమందిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అయితే యూనివర్సిటీలో స్ట్రాంగ్ రూమ్ దగ్గర టీడీపీ అభ్యర్థి పులివర్తి నానిపై జరిగిన ఘటనలో మాత్రమే పదమూడు మందిని అరెస్ట్ చేశారు. మిగతా ఇప్పటి వరకు కూడా అరెస్టు జరగలేదు. కాబట్టి ఈ అరెస్టులకు సంబంధించిన వివరాలు సేకరించే పనిలోనే పోలీసులు ఉన్నారు. అసలు పోలీసులు ఎందుకు కొద్దిమంది ఫిర్యాదు లేదు, పోలీసులు ఈ గాడిలో కూడా దాదాపు గాయపడ్డారు. ఎంఆర్పల్లి ఇన్స్పెక్టర్ కూడా గాయపడ్డాడు. మరోవైపు పులివర్తి నాని గన్మెన్ కూడా ఫైర్ చేశాడు. ఆ తర్వాత ఏదైతే స్ట్రాంగ్ రూమ్ వద్ద సెక్యూరిటీగా ఉన్నటువంటి ఏదైతే వజ్ర వెహికల్, ఏదైతే టియర్ గ్యాస్ ఉపయోగించే వెహికల్ ఉందో దానిపై కూడా దాడి జరిగింది. అయితే ఇవేవి కూడా ఫిర్యాదులు రాలేదు, కేసులు నమోదు లేదు. దీనికి సంబంధించి ఆధారాలు సేకరించే పనిలో పోలీసులు ఉన్నారా, లేదంటే కొన్ని సెక్షన్లు ఆల్టర్ చేసే అవకాశం ఉందా అన్నది విషయం స్పష్టమయ్యే అవకాశం ఉంది. అయితే కొంతమంది కానిస్టేబుల్ని అందరినీ కూడా పూర్తిగా ఆ రోజు ఘటన జరిగిన సమయంలో ప్రత్యక్ష సాక్షులను విచారించే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. అయితే డిఎస్పీ రవి మనోహరాచార్యతో పాటు సిట్ బృందం సభ్యులు ఇప్పుడు మరో ప్రాంత సరే ఇప్పటి వరకు మీరు విచారిస్తున్నారు కదా, ఈ విచారణలో మీరు ప్రాథమికంగా ఏం సేకరిస్తున్నారు?
ఏ బ్రీఫింగ్ అయినా కూడా మేము మా ఐజీ గారికి చెప్తాం. మొత్తం ఓవరాల్గా మా ఐజీ గారు చెప్తారు బ్రీఫింగ్.
అంటే ఓవరాల్గా మీరు ఇప్పటి వరకు కేసులు నమోదైనవి, కొత్త కేసులు నమోదు చేసే అవకాశం ఉందా, సెక్షన్లు మార్చే అవకాశం అంటే ఏ రకంగా?
లేదు లేదు, నేను అదే చెప్తున్నాను, ఏ బ్రీఫింగ్ అయినా కూడా నేను ఇవ్వడానికి లేదు. ఏ బ్రీఫింగ్ అయినా మా ఐజీ గారు ఇస్తారు. Thank you.
అంటే ఖచ్చితంగా సిట్ అధికారులు చాలా స్పష్టంగా చెబుతున్నారు, ఏది కూడా తాను చెప్పే అవకాశం లేదు, ప్రతిదీ కూడా సిట్ అధికారులకు మాత్రమే, చీఫ్కు మాత్రమే చెప్తానని చెప్పేసి డిఎస్పీ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఎట్టకేలకు సిట్ అధికారుల నుంచి వచ్చే సమాచారం ఏది కూడా మీడియాకు లీక్ అయ్యే అవకాశం లేదు. పూర్తిగా ప్రాథమికంగా క్షేత్రస్థాయిలో పరిశీలించిన తర్వాత కేసులు కానీ లేదంటే జరిగిన విధ్వంసకాండ కానీ హింస కానీ పూర్తిగా ఒక నివేదిక రూపంలో ఇచ్చేందుకు అధికారులు సిద్ధమైన నేపథ్యంలో మనం డిఎస్పీ రవి మనోహరాచార్యతో పాటు ఇన్స్పెక్టర్ ప్రభాకర్ కూడా నిన్న గ మన పద్నాలుగో తారీఖు ఎక్కడైతే యూనివర్సిటీ పిఎస్ దగ్గర స్ట్రాంగ్ రూమ్ వద్ద టీడీపీ అభ్యర్థి పులివర్తి నానిపై జరిగిన దాడి, మరోవైపు వాహనాల ధ్వంసము, ఆ తర్వాత జరిగిన అల్లర్లకు సంబంధించి అన్ని వివరాలు కూడా సేకరించే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతము ఈ టీం అక్కడికి వెళుతుంది. ఆ తర్వాత తిరిగి కూచువారిపల్లి అట్లాగే రామిరెడ్డివారిపల్లి ఈ రెండు చోట్ల కూడా పర్యటిస్తారు. అక్కడ అవసరమైతే టీడీపీ శ్రేణులు, వైసీపీ శ్రేణులు కూడా సిట్ అధికారులు కలిసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది.
Okay
అయితే ఎవరు కూడా మీడియాకు పూర్తిగా సిట్ అధికారులు మీడియాతో మాట్లాడేందుకు తమకు అధికారం లేదన్నట్టుగానే వ్యవహరిస్తున్న నేపథ్యంలో సిట్ అధికారులు ఏ రకమైన నివేదిక సాయంత్రానికంతా ఒక ప్రాథమిక నివేదిక ఇచ్చే అవకాశం ఉంది. అసలు ఆ నివేదికలో ఏముండబోతుంది అన్నది అధికారులు ఉన్నతాధికారులకు ఇచ్చిన తర్వాతే తెలిసే అవకాశం అయితే ఉంటుంది.
రైట్.